సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఇక్కడ గత గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ మరి ఇక్కడికి వచ్చినటువంటి సూర్యాపేట జిల్లా ప్రజలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నాతోటి వ్యాపారులకు నా యొక్క మీడియా మిత్రులకు పత్రిక విలేకరులకు నా యొక్క హృదయలకు నమస్కారం తెలియస్తున్నాను గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ పెంచుతామని రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది దానికి ఒక జిల్లాల వారిలో కూడా మీటింగ్ పెట్టుకొని ఈ వాల్యూ ఎంత పెంచాలని కూడా రాష్ట్ర ఒక కేంద్ర ఒక కమిటీ వేసింది ఆ కమిటీ కూడా ఆగస్టు ఫస్ట్ నుంచి నిర్ణయాలు తీసుకుంటామని ఫార్టీ పర్సెంట్ వరకు వాల్యూ వేస్తామని కూడా నిర్ణయాలు చెప్పడం జరిగింది మరి సామాన్య మధ్య తరగతి వారు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నవి గతం ఇప్పుడు సెవెన్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ వాల్యూ ఉంది మరి మార్కెట్ వాల్యూ విపరీతంగా పెంచడం వల్ల గ్రామ పంచాయతీలో కానీ ఇరవై ముప్పై ఏడు క్లాన్ అరవై డెబ్బై అయ్యేటటువంటి మధ్య తరగతి వాళ్ళు మరి ఫిక్సేషన్ చేసినటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయినటువంటి ఆస్కారం ఉన్నాయి వాళ్ళ పిల్లల పెళ్ళ కోసం కానీ భవిష్యత్ తరాలకు కానీ పిల్లల చదువులకు కానీ చాలా ఆర్థికంగా నష్టపోతారు చాలామంది కార్మికులు కానీ కర్షకులు కానీ వ్యాపారులు కానీ ఉద్యోగులు కానీ మరి నాకు చాలా చాలా చాలామంది కూడా చెప్పడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వ్యాల్యూ పెంచడం వల్ల మేము మేము ఆనందం పెంచడం ఒక ఇబ్బంది కాదు కానీ మార్కెట్ స్టాంప్ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఇప్పుడు త్రీ ఫోర్ పర్సెంట్ చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం మార్కెట్ వాల్యూ తక్కువ పెంచుకోండి కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై రెండు సబరిస్టర్ ఆఫీసులు ఉన్నాయి వాటికి ఒక ఐదు పది ఒక సొంత బాలని ఉన్నాయి మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో కానీ మోదాల్లో కానీ విజయనగరంలో కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు మౌలిక వసతులు కూడా సరిగా లేవు మరి అక్కడ కూర్చున్నట్టు కుర్చీలు కూడా లేవు మా వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బంది ఉంది సిబ్బంది కొరత కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్ కు అద్దె కన పడుతుంది అది అక్కడ కూర్చున్నట్టు రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త అందులో సొంత భవనం కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి అదే మాదిరిగా గత పదిహేను సంవత్సరాల క్రితం కూడా పేట జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో ఎనిమిది గుంటల సరం మన తెలంగాణ ఆఫీసుకు సగం కేటాయించడం జరిగింది కానీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు వాడికి ఇప్పుడు మేము తొలలోనే సర్టిఫై కాకుండా తీయడం జరిగింది దానికి కూడా జిల్లా కలెక్టర్ అనిపిస్తాం దానికి నిధులు కేటాయించి మంచి అంగులతో కొత్త నూతన భవనాన్ని ఏర్పాటు చేసి మరి చేయాలని కోరుతున్నాం అదే మాదిరిగా మున్సిపాలిటీలో ఈ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం పదివేల రూపాయలు పదివేల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కట్టించుకున్నారు అది హైకోర్టులో పెండింగ్ ఉందని చెప్తున్నారు అది కూడా పెండింగ్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి అది కట్టుకొని చాలామంది ఈ ఎకరం ఎకరంలో ఉన్నటువంటి ఈ ఎకరం కుంటున్న రీసేల్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో మార్కెట్ వ్యాల్యూ ఏ విధంగా ఉందో అదే వ్యాల్యూని కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మా వాల్యూ కూడా అదే వ్యాల్యూ కట్టించుకొని ఎల్ఆర్ఎస్ రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం మౌలిక వస్తువుని మార్కెట్ ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ మార్కెట్ వాల్యూ పెంచుకోవడానికి మాకేమి ఇబ్బంది లేదు కానీ ఈ రిజిస్ట్రేషన్ స్టాండ్ డ్యూటీ అనేది త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చేసి మాకు న్యాయం జరుగుతుంది ఈ పట్టణంలో టౌన్ లో అదే మాదిరిగా ఈ బ్యాంక్ లోన్ లో పోతే ఇరవై ముప్పై లక్షలు లోన్ తీసుకుంటే ఐదు లక్షల లోన్ మనం బ్యాంక్ చాలా కట్ అవుతాది ఇలా లక్షపోతున్నాం ఇప్పుడైతే అయితేనేమో రెండు లక్షల మూడు లక్షలు మరి గతంలో పది లక్షలు ఐదు లక్షలు ప్లాంట్ కొనుక్కొని వాళ్ళు చాలా నడుపుకోవాలంటే ప్రజలు ఇబ్బంది పడతారు మధ్య ప్రభుత్వం ఇబ్బంది పడతారు రాష్ట్ర ప్రభుత్వం మరి మారాన్ని యూనియన్ లో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరినీ చర్చించి యూనియన్లను చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని కూడా సంప్రదించి వ్యాధులు ఎట్లా పెరిస్తే బాగుందని కూడా మాకు సంపరిస్తే మేము కూడా సలహా సూచనలు ఇస్తామని కూడా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎమార్ రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మరి ప్రజలను దృష్టిలో ఉంచుకోవాలి ఇలా నిరేషన్ అనేది చాలా ముఖ్యమైనది గత ఐదు పది సోదాల నుంచి నిరేషన్ వెంటబడ్డది మరి ఇలా మార్కెట్ వాళ్ళు ఇంకా పెంచితే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలు చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి మరి వాళ్ళందరినీ పేదవాళ్ళని మంత్రి వారిని దృష్టిలో ఉంచుకొని ఒకసారి పునరావృతం చేసి ప్రజలకు న్యాయం జరగాలి మార్కెట్ వాళ్ళు తక్కువ చేసి శాండు త్రీ పర్సెంట్ చేయాలని సభాముఖంగా మీడియా మిత్రులకు మరి ఇక్కడ వచ్చి ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి